అధ్యక్ష ఒక్కసారి తమరు గమనించాలి ఈరోజు హౌజ్ లో జీరో అవర్లో ఈ ప్రభుత్వాన్ని వేడుకున్న ఎక్కువ సంఖ్య ఎమ్మెల్యేలు అందరు కూడా సాగునీటికి ఇబ్బంది తాగునీటి ఇబ్బంది మా రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయని చెప్పేసి ఈ రోజు తమ ముందు ప్రభుత్వాన్ని విన్నమించుకున్నారు అధ్యక్ష గత పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో ఏ రోజు ఇలాంటి క్వశ్చన్ రాలేదు అధ్యక్ష కాబట్టి ఇదొక క్వశ్చన్ అధ్యక్ష మా కరీంనగర్ అధ్యక్ష అధ్యక్ష అడుగుతున్న అధ్యక్షు ఆయం వెంకటేశ్వర్లు ఆయం వెంకటేశ్వర్లు మాట్లాడే అవకాశం కల్పించినందుకు ముందుగా ధన్యవాదాలు అధ్యక్ష నా నియోజకవర్గం పెనపాక నియోజకవర్గం పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం అధ్యక్ష నా నియోజకవర్గంలో ఏడు మండలాలు ఉంటే నాలుగు మండలాలు బోరగంపాటి అశ్వపురం మనుగోరు పెనపాక నాలుగు మండలాలు కూడా గోదావరి పరి ప్రాంతంలో ఉన్నటువంటి వందలాది కుటుంబాలు ప్రతి సంవత్సరం కూడా ఈ గోదావరి వరద ముగ్గు గురయ్యి నష్టం ప్రాణ నష్టం అదేవిధంగా పంటల నష్టం కూడా జరుగుతూ ఉంది అధ్యక్ష మరి గోదావరికి సంబంధించి